అందరికీ తెలుసు, సుమారు నాలుగు వందల ఏళ్ల పాటు మన భారతదేశం విదేశీ పాలనలో మగ్గి ఎన్నో అరాచకాలు, ఎంతో దయనీయమైన స్థితిలో బ్రతికే బ్రతికే వాళ్ళము. అటువంటి సమయంలో లోకల్గా అంటే స్థానికంగా వచ్చిన ఇటువంటి విప్లవాలు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఈరోజు మనము మహాత్ముడు పుణ్యాత్ముడు అల్లూరి గారి అల్లూరి సీతారామరాజు గారి వర్ధంతిని జరుపుకుంటున్నాము. ఆయన ఆధ్వర్యంలో ఈ గిరిజన గ్రామాల్లో గిరిజనుల్లో పడుతున్న అష్టకష్టాలను, వాళ్ళు పడుతున్న వేధింపులను చూసి కొంతమంది నాయకులను పోగు చేసుకొని ఒక విప్లవ శక్తిగా ఎదిగి బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో ఒక కుంపటిలాగా ఆయన ఇదయ్యారు. ఇటువంటి స్థానికంగా ఏవైతే ఇప్పుడు ఇప్పుడు మహాత్ముడు చనిపోయే కాలం నాటికి మన స్వాతంత్రోద్యమం అన్నది చాలా కీలక దశలో ఉంది. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మనకి గాంధీ మహాత్ముడు ఉప్పు సత్యాగ్రహము అవన్నీ చాలా పీక్ టైంలో ఉంది. ఇటువంటివన్నీ ఏవైతే స్థానికంగా ఇటువంటి నాయకులు జరిపిన ఉద్యమాలే మనకి ఒక జాతీయత భావాన్ని, ఐక్యతా భావాన్ని తీసుకురావడానికి దోహదమయ్యి బ్రిటిష్ వారిని పారదోలడానికి ఇవన్నీ కూడా ఒక చోదక శక్తులుగా పనిచేశాయి. అదేవిధంగా నాటి గిరిజన గ్రామాల్లో కూడా ఒక ప్రశాంతత వెల్లువెరిసింది. అటువంటి మహానాయకుడి తాలూకా మనం వర్ధంతిని ఈరోజు ఆయనకు నివాళులు అర్పించడము మన తహసీల్దార్ కార్యాలయంలో చాలా గర్వకారణంగా ఉంది. అదేవిధంగా ఆయన సేవలను దృష్టిలో పెట్టుకొని మనకి ఒక జిల్లాకే అల్లూరి సీతారామరాజు గారి జిల్లాగా, మన్యం జిల్లాగా, మన్యం అల్లూరి సీతారామరాజు జిల్లాగా మన ప్రభుత్వము తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అత్యంత ప్రతిష్టాత్మకమైన కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్ట్ అయిన గ్రీన్ఫీల్డ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ భోగాపురం కూడా ఆ మహాత్ముడి పేరుని పెట్టడం కూడా మనకందరికీ కూడా చాలా ఒక సంతోషదాయకమైన సంతోషదాయకమైన విషయము. ఆయన చేసిన త్యాగాలకి ఫలితము ఈరోజు మనమందరం కూడా ఇంత స్వేచ్ఛాయుత వాతావరణంలో ఉన్నామంటే ఈ ఇవంతటికి కూడా కారణం ఎన్నో ఏళ్ళుగా ఇటువంటి అమరవీరులు అర్పించిన వాళ్ళ త్యాగము, వాళ్ళ ప్రాణార్పణలే మనము మనకి స్వాతంత్రం సిద్ధించి ఈరోజు మనమందరం కూడా ఇంత స్వేచ్ఛాయుత వాతావరణంలో జీవిస్తామని నేను తెలియచేసుకుంటూ మరొక్కసారి ఆ మహనీయునికి నివాళులు అర్పించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. Thank you.
రాజ్యాన్ని గడగడలాడించిన శ్రీ అల్లూరి సీతారామరాజు గారి యొక్క నూరవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అయితే యావత్తు భారతదేశం అంతా కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వ పరంగా కూడా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు విజయనగరం జిల్లా కొత్తవలస మండలం కొత్తవలస తహసీల్దార్ వారి కార్యాలయంలో అల్లూరి పార్కులో ఈరోజు వందవ వర్ధంతి కార్యక్రమాన్ని క్షత్రియ సమాజం ఈరోజు తహసీల్దార్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. అయితే బ్రిటిష్ వారిని గడగడలాడించినటువంటి అల్లూరి సీతారామరాజు ఈరోజు మనకి విశాఖ జిల్లా అయినటువంటి పక్కనే ఉన్నటువంటి పాండం గ్రామంలో ఆయన జూన్ నాలుగో తారీఖున జన్మించడం జరిగింది. అలాగే ఈరోజు బ్రిటిష్ మోకల్ని తుదముట్టించేటువంటి కార్యక్రమంలో ఆయన తన ప్రాణాలను సైతం ఒడ్డి ప్రాణాలు అర్పించినటువంటి దినం ఈరోజు ఇది మే ఏడో తారీఖున మంప గ్రామంలో ఆయన పట్టుకోవడం జరిగింది. అక్కడి నుంచి తీసుకొచ్చి రాజేంద్రపాలెం వద్ద ఒక చింత చెట్టు కట్టి ఆయన్ని అక్కడ అతి కిరాతకంగా బ్రిటిష్ మోకర్లు కాల్చి చంపారు. ఆ తదుపరి మే ఎనిమిదో తారీఖున పక్కనే ఉన్నటువంటి తాండవ నది పక్కన ఉన్నటువంటి కృష్ణదేవిపేట వద్ద ఆయన్ని సమాధి చేయడం జరిగింది. అయితే ఈయన బ్రిటిష్ వారు చేసినటువంటి భారతదేశానికి ఆరు ఆనాటి కాలంలో స్వాతంత్ర సంగ్రామంలో మొట్టమొదటిసారిగా ఆయన రంపా విప్లవాన్ని నడపడం జరిగింది. ఆ రంపా విప్లవం నడిపేటువంటి క్రమంలో బ్రిటిష్ వారిని ఎదిరించేందుకు ఆయుధాలు కావాల్సి వచ్చింది. అందులో భాగంగా మొట్టమొదటిసారిగా చింతపల్లి, ఆ తర్వాత కృష్ణదేవిపేట, అన్నవరము, తర్వాత తదితర పోలీస్ స్టేషన్ని ముట్టడించి ఆయుధాలు సేకరించి బ్రిటిష్ వారి మీద దాడి చేయడం జరిగింది. అందులో భాగంగా సీతారామరాజుని అణిచివేసేందుకు ఆనాటి కాలంలో మద్రాస్ ప్రెసిడెన్సీ ప్రెసిడెన్సీ నుంచి రూదర్ఫర్డ్ అనేటువంటి కలెక్టర్ని ఆనాటి కాలంలో తీసుకురావడం జరిగింది. ఆయన ఈయన ఈయన పట్టుకునేందుకు అస్సాం వంటి రైఫిల్స్ వంటి వివిధ దళాలను రప్పించి ఇక్కడ అక్కడ స్థానిక గిరిజనుల్ని ఇబ్బంది ఇబ్బంది పెట్టడం జరిగింది. అందులో భాగంగా సీతారామరాజు గిరిజనులు పడుతున్న ఇబ్బందుల్ని తట్టుకోలేక అక్కడ మంప గ్రామంలో ఆయన సంధ్యావందనం చేస్తూ బ్రిటిష్ వారికి లొంగిపోవడం జరిగింది. ఆ తర్వాత కాలంలో ఆయన్ని చంపివేశారు. అయితే ఈ ఈ అల్లూరి సీతారామ చేసినటువంటి త్యాగం ఊరికే పోలు తర్వాత కాలంలో భారతదేశ స్వాతంత్ర సంగ్రామానికి అది ఎంతో ఉపయోగపడింది. ఆ ఆ మహానుభావుడి యొక్క వర్ధంతి ఈరోజు నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా అతను చేసిన త్యాగానికి గుర్తించి ఈరోజు మనకి కేంద్ర ప్రభుత్వంతో పాటు మన కూటమి ప్రభుత్వం కూడా ఈరోజు మన పక్కన ఉన్న భోగాపురం అల్లు ఎయిర్పోర్ట్కి ఆయన అల్లూరి సీతారామరాజు ఎయిర్పోర్ట్గా నామకరణం చేశారు. అందుకు మా క్షత్రియ సమాజం తరపున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ప్రత్యేక ధన్యవాదాలు మేము తెలుపుకుంటున్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P News యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.